యేసే పరిష్కారము అనుదిన Bible Study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము తూర్పు వీధి వాస్తవ్యులు ఏడు కాలువల రోడ్డు యొద్ద నుండి కొండపల్లి మేరీ రత్నం గారు మరియు వీరి కుమార్తె భాగ్యలక్ష్మి గారు ప్రభువు చేసిన మేలుల కొరకు సహకారం ఇస్తున్నారు. మేరీ రత్నం గారికి, భాగ్యలక్ష్మి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభునామంలో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మేరీ రత్నం గారు, భాగ్యలక్ష్మి గారులను దీవించండి. కుటుంబంలో మీ కృపనివ్వండి, మేలు దయచేయండి. అటువలనే మా ప్రేక్షకుల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాము, మీ కృపనివ్వండి. ప్రాముఖ్యంగా రక్షించబడిన వారు మీ మహిమార్థం జీవించడానికి నేర్పండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. పదహారు వచనాలున్నాయి. ఈ పదహారు వచనాలలో ఇశ్రాయేలు జనాంగాన్ని ఉద్దేశించి యెహోషువ వృద్ధుడుగా మారినప్పుడు చెబుతున్న మాటలు. బహుకాలము గడిచి వృద్ధుడైన యెహోషువ ఇశ్రాయేలీయులకు జాగ్రత్తలు చెబుతున్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాల్లో ఇవే విషయాలు కనిపిస్తాయి. యెహోషువ చెప్పిన హెచ్చరికలు, దేవుని గూర్చిన అనుభవాలు మనకు కొన్ని కొత్త పాఠాలను నేర్పిస్తాయి.
ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం చదువుతాను చూడండి. చుట్టూ ఉన్న వారి శత్రువులలో ఎవరునూ వారి మీదకి రాకుండా యెహోవా ఇశ్రాయేలీయులకు నెమ్మది కలుగజేసిన మీదట అనేక దినములైన తరువాత యెహోషువ బహు సంవత్సరములు గల వృద్ధుడాయెను. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయాల్లో మొదటి పన్నెండు అధ్యాయాలు యుద్ధాలు గూర్చి వ్రాయబడ్డాయి. తరువాత అధ్యాయాలు జయించి గెలుచుకున్నటువంటి భూమిని పంచుకొనుటను గూర్చి వ్రాయబడింది. దేవుడే స్వయంగా ఇశ్రాయేలీయులకు నెమ్మదిని కలుగు చేశాడు. దేవుడే యుద్ధం చేశాడు. దేవుడే నెమ్మదిని కలుగు చేశాడు. అందుకే అన్నాడు, శత్రువులలో ఎవరు వారి మీదకు రాకుండా నెమ్మది కలుగు చేయబడింది. సంపాదించిన నెమ్మది కాదు ఇది, ఆపాదించబడిన నెమ్మది, అనుగ్రహించబడిన నెమ్మది. ఇందులో సువార్త సందేశం ఉంది. వారు అనగా ఇశ్రాయేలీయులు యుద్ధం చేసి శాంతిని సాధించలేదు. దేవుడు తాను యుద్ధం చేశాడు వారి శత్రువుల మీద. తాను వారిని జయించాడు స్వయంగా. ఆ కారణం చేత ఆ ప్రజలకు శాంతి దొరికింది. సువార్త కూడా అంతే. మానవుడు జయించలేడు. మానవుడు స్వయంగా దురాత్మ శక్తులను జయించలేడు. పాపాన్ని స్వయంగా జయించలేడు. అందుకే దేవుడు తన కుమారుణ్ణి అనగా తన వాక్యాన్ని, తన నుండి వెలువడిన వాక్యాన్ని శరీరధారిగా ఈ లోకానికి పంపాడు. ఆ శరీరధారి అయినటువంటి దేవుని వాక్యమే పాపముతో యుద్ధం చేసింది, అపవాదితో యుద్ధం చేసింది. సిలువలో ఆయన యుద్ధం చేశాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి పాపము నుండి, సాతాను నుండి విడుదల కలుగుతోంది, నెమ్మది దొరుకుతోంది. ఈ నెమ్మదికి కారణము స్వయాన దేవుడే, స్వయాన దేవుడే. సోదరుడా, సోదరి, పాత నిబంధనలోని భౌతిక చరిత్ర క్రొత్త నిబంధనలోని ఆధ్యాత్మిక చరిత్రకు లేదా ఆధ్యాత్మిక వృత్తాంతానికి ఛాయ వంటిదిగా చెప్పబడుతోంది, ఛాయ వంటిదిగా చెప్పబడుతోంది.
కనుక దేవుడు కారకుడు వారి శాంతికి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనంలో యేసుక్రీస్తు ప్రభు నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని అన్నారు. ఇది లోకమిచ్చే శాంతి కాదు, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఉండే శాంతి కాదు. యేసు ఇచ్చే శాంతి పరిస్థితులను బట్టి తొలగిపోయేది కాదు. కష్టము, నష్టము, మరణము, వ్యాధి యేసు ఇచ్చిన శాంతి నుండి దూరం చేయలేదు. బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుడు శాంతి అనుగ్రహించిన తర్వాత దానిని అనుభవించిన వారు దేని చేత దాన్ని పోగొట్టుకోలేదు. క్రొత్త నిబంధనలో క్రీస్తు ద్వారా అనుగ్రహించబడిన శాంతి శాశ్వతమైనటువంటి శాంతి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, అటువంటి ఆధ్యాత్మిక శాంతిని అంతరంగంలో స్థాపించబడిందా? అలా స్థాపించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచాలి. దేవుడే యుద్ధం చేశాడు, దేవుడే శాంతిని నెలకొల్పాడు, దేవుడే శాంతిని కొనసాగించాడు. Under the protection of God himself, దేవుని యొక్క హస్తాల క్రింద వారు భద్రంగా ఉన్నారు. అప్పుడు యెహోషువ ఇశ్రాయేలీయులను అందరినీ, వారి పెద్దలను, వారి ముఖ్యులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిచి వారితో ఇలా అన్నాడు. ఇక్కడ కొన్ని కేటగిరీస్ ఆఫ్ డివిజన్స్ కనిపిస్తున్నాయి. ఇశ్రాయేలీయులు, పెద్దలు, ముఖ్యులు, నాయకులు, న్యాయాధిపతులు, ఐదు రకాలుగా కనిపిస్తున్నారు. ముఖ్యులు, కీ పీపుల్ ఇన్ ట్రైబ్స్, పన్నెండు తెగలలో ఉన్నటువంటి ఆ ప్రముఖమైన జనాభాలో తొమ్మిదిన్నర గోత్రాల్లో ఉన్న వారిని పిలిచి మాట్లాడుతున్నాడు. మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము సమస్త జనములకు చేసినదంతా మీరు చూచితిరి, మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ పదం నా బైబిల్లో అండర్లైన్ చేసుకున్నాను, మీరు కూడా అండర్లైన్ చేయండి. మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే. అవును, దేవుడు మన పక్షంగా యుద్ధం చేశాడు. అపవాది మనలను ఓడించటానికి వివిధ రకాలైనటువంటి శోధనలను మనపై గురిపెడుతూ ఉంటాడు.
వాటి యొక్క మెలకువ, ఇది అపవాది చేత జరిగింది అనేటువంటి మెలకువ దేవుడు మనకిస్తాడు. కాబట్టి పాపములో పడకుండా మనల్ని మనం కాపాడుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా మన అంతరంగంలో మన మనలో ఉండి మన మీదకు చెలరేగి వస్తున్న ప్రతి శోధన నుండి మనలను తప్పిస్తున్నాడు. అదే ఆయన చేస్తున్న యుద్ధం. కనుక ఈ రాత్రి మీరు గ్రహించండి, యెహోవాయే మీ పక్షాన యుద్ధం చేశాడు. మీరు కాదు, మీరు కోరలేదు ఆయన చెయ్యాలని, ఆయనే చేశాడు. కనుక దేవుడు మన పక్షంగా తాను మనకు అవసరమైన దాన్ని మనకు అనుగ్రహించడానికి తాను మన పక్షంగా బాధ్యత తీసుకున్నాడు. ఎందుకంటే ఒక్కటే కారణం, ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మనలను ఆయన ఒక దాస్యంలోకి తీసుకోవటం లేదు. మనలను ఆయన దాసులుగా చేయాలనుకోవటం లేదు. మనలను ఆయన స్నేహితులుగా చేయాలనుకున్నాడు. మనలను ఆయన తనకు కుమారులుగా స్వీకరించాలనుకున్నాడు. ప్రేమ అనే గుణలక్షణం దాస్యంలో ఉంచటం వలన బయటపడదు, దత్త కుమారత్వాన్ని ఇవ్వటం వల్ల బయటపడతాం. ప్రేమ అనేటువంటి లక్షణం శిక్షించటంలో బయటపడలేదు, క్షమించటంలోనే బయటపడతాం. కనుక దేవుడు మనలను ప్రేమించాడు కనుక తాను మన పక్షాన వచ్చాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు మనతో యుద్ధం చేసేవాడెవడు? గెలిచేవాడెవడు? ఎవడు లేడు. చూడండి, యొర్దాను మొదలుకొని తూర్పు దిక్కున మహాసముద్రం వరకు నేను నిర్మూలన చేసిన సమస్త జనముల దేశమును మీ గోత్రముల స్వాస్థ్యం మధ్య కలిగి ఉన్న ఈ జనముల దేశమును మీకు చీట్లు వంతు వలన పంచిపెట్టితిని. మీ దేవుడైన యెహోవా వారిని మీ ఎదుట నిలవకుండా వెళ్ళగొట్టిన తరువాత మీ దేవుడైన యెహోవా మీతో సెలవిచ్చినట్లు మీరు వారి దేశమును స్వాధీనపరచుకొందరు. కాబట్టి మీరు మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడినదంతటినీ గైకొని అనుసరించుటకు మనసు దృఢం చేసుకుని ఎడమకు గాని కుడికి గాని దాని నుండి తొలగిపోక మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసము చేయక, వారి దేవతల పేర్లు ఎత్తక, వాటి తోడని ప్రమాణం చేయక, వాటిని పూజింపక నమస్కరింపక మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకుని ఉండాలి.
అక్కడక్కడ కనానులో కొందరు విగ్రహారాధికులు విడిచిపెట్టబడ్డారు. కొన్ని చోట్ల జనాభా ఎక్కువ అవటం వలన, వారు సంధి చేసుకోమని బ్రతిమలాడటం వల్ల కొన్ని స్థలాలలో వారు నిలిచిపోయారు. అలా ఉన్నవారు ఇంకా విగ్రహారాధికులు ఉన్నారు. అందుకే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమిటంటే, వారి వలె విగ్రహారాధన చేయొద్దు, వారి దేవతల పేరిట ప్రమాణాలు చేయొద్దు, వారితో సహవాసం చేయవద్దు, వాటి పేర్లు కూడా ఎత్తొద్దు అన్నాడు. చూడండి, సహవాసము అనేటువంటి పదం చాలా లోతైనటువంటిది. Fellowship is between the believer and believer. Friendship may be between the believer and unbeliever. స్నేహం ఒక అవిశ్వాసితో లోకంలో చేస్తూ ఉండొచ్చును, కానీ సహవాసం దగ్గరకు వచ్చేటప్పటికి వ్యత్యాసం. చూడండి, సహవాసములో మనం ఒకే విశ్వాసం కలిగిన వారం ఉంటున్నాం. ఈ లోకంలో అనేక మందితో మంచిగా ఉంటాం, స్నేహంగా ఉంటాం, కానీ దేవుని విషయాల దగ్గరకు వచ్చేటప్పటికి అందులో రాజీ లేదు. అదే మత విశ్వాసం విషయంలోకి వచ్చేటప్పటికి రాజీ లేదు. క్రైస్తవుడు తన ఆరాధన విషయంలో, తన ప్రార్థన విషయంలో, మారు మనసు విషయంలో, భక్తి విషయంలో, పాపక్షమాపణ విషయంలో రాజీ పడకూడదు. ఇది మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. ఒక అన్బిలీవర్ని ప్రేమించటం వేరు, ఒక బిలీవర్తో ఫెలోషిప్ చేయటం వేరు. ఈ సూక్ష్మమైన వ్యత్యాసం విశ్వాసులు నేర్చుకోవాలి నేర్చుకోవాలి. కనుక విశ్వాసికి విశ్వాసితోనే పొత్తు, విశ్వాసికి విశ్వాసితోనే సహవాసం, అన్యులతో సహవాసం కూడదు. యెహోవా బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు. మీ ఎదుట నేటి వరకు ఏ మనుషుడు నిలిచి ఉండలేదు. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుముతాడు. ఇక్కడ టెన్స్ మీరు గమనించాలి. ఇక్కడ కాలం ఏం చెబుతున్నాడంటే, మీ పక్షంగా యుద్ధం చేయువాడు అంటే భవిష్యత్తు, చేసినవాడు అంటే గతించిపోయిన కాలం.
చేసిన వాడు పాస్ట్ టెన్స్, చేయువాడు ప్రజెంట్ టెన్స్. ప్రజెంట్ కంటిన్యూస్లో కూడా చేయువాడనే వాడతాం. కనుక దేవుడు విపక్షంగా యుద్ధం చేస్తూ ఉన్నవాడు ఉండువాడు, చేసినవాడు. కనుక విశ్వాసికి భవిష్యత్తు విజయాలను చేకూర్చేవాడు కూడా దేవుడే. భవిష్యత్తు విజయం, ఆధ్యాత్మిక విజయానికి మనకు సహాయకుడు మన ప్రభు అయిన దేవుడే. ఎవరైతే దేవుడు సహాయం కలుగున్నారో వారట వెయ్యి మందిని తరుముతారన్నాడు. అంటే థౌజండ్ ఫోల్డ్ స్ట్రెంగ్త్ వారి యొద్ద మనం కనుగోగలుగుతాం అన్నాడు. ఇక్కడ వ్రాయబడిన మాట, తానే మీ కొరకు యుద్ధం చేస్తాడు కాబట్టి మీలో ఒకడు వెయ్యి మందిని తరుముతాడు. మల్టిపుల్ అయిపోతుంది, నీ స్ట్రెంగ్త్స్ ఎన్హాన్స్ అవుతాయి, నీ సామర్థ్యాలు విస్తరిస్తాయి, నీ బలం విస్తరిస్తుంది. ఇది చాలా సులువుగా మనం చూడగలుగుతాం. నేను ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల పరిచర్యలో చాలా తేటగా గ్రహించాను. ఈ దినం ఉదయం కూడా నేను ధ్యానిస్తూ నేను చేసినది ఏమీ లేదనేది నాకు అర్థమైంది. నేను ఈ దినం కెమెరా ముందు కూర్చున్న వాక్యం చెబుతున్నానంటే అది ఆయన ఇచ్చిన ఆలోచనే, ఆయన ఇచ్చిన తలంపు, ఆయన నడిపింపు, ఆయన ఇస్తున్నటువంటి వాక్యమే. అది నా భావన. దీనిలో నా ఘనత లేకపోతే నా ప్రయత్నం ఏమీ లేదు. నా విధేయత ఉంది తప్ప ఇందులో నా ఘనత లేదు. అలాగనే దేవుని భక్తులందరూ ఒప్పుకున్నారు. బైబిల్లో ఎంత పెద్ద భక్తుడైనా ఇది నేను కాదు, దేవుడు చేయించాడు, నేను అల్పుణ్ణి, నేను సాత్వికుణ్ణి, నేను పనికిమాలిన వాడిని అనే సాక్ష్యం చెప్పుకున్నారు. కనుక దేవుడు ఒక మనిషి చేత వెయ్యి మందిని తరిమించాడు అని అంటే ఆ బలం మనిషిది కాదు. లిటరల్గా వెయ్యి మందిని చంపాడు కదా సంసోను. వెయ్యి మంది ఫిలిస్తీ సర్దార్ను చంపటం అంటే మాటలా? యోధాను యోధులు వెయ్యి మందిని ఒక్కడు చంపాడు. అది పచ్చి గాడిద దవడ ఎముకతో. చూడండి, దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మన యొక్క సామర్థ్యం, మన బలము, మనకున్నటువంటి సమిష్టితో కూడినటువంటి వనరులన్నీ అభివృద్ధిలోనికి వస్తాయి. ఇది మనం నేర్చుకోవలసిన ప్రధాన పాఠం. ఆయనతో మనం ఉండాలి. మనతో ఆయన ఉన్నాడు, మనం ఆయనతో కోయిన్సైడ్ అవుతున్నామా? ఆయనతో కలిసి నడవటానికి మనకు ఇష్టం అవుతుంది. ఆయన మనతో వస్తున్నాడు, కానీ మన అడుగులు తడబడుతున్నాయా ఆయన పట్ల? మన ఆలోచనలు వంకరవుతున్నాయా? మన దృష్టి మాంద్యంలోనికి వస్తోందా? ఇవి మనల్ని మనం పరిశీలించుకోవలసిన అంశాలు. అందుకే అన్నాడు, కాబట్టి మీరు జాగ్రత్త పడండి.
దేవుడు మనతో నడుస్తున్నాడు కాబట్టి అనే స్పర్శ ఆత్మలో మనం కలిగి ఉండాలి. కాబట్టి మీరు బహుగా జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, జాగ్రత్త పడాలి. ఆత్మీయ జీవితంలో అన్నీ బాగున్నాయి కదా, అంత గొప్పగా జరిగిపోతోంది, అంత అనుకూలమైన పరిస్థితులు వచ్చేస్తున్నాయి అని మెళకువలేని తనంతో ఉంటే పడిపోతాం. బహుజాగ్రత్త అవసరం. అపవాది గర్జించు సింహము వలె ఉండి ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడంట. పేతురు గారు ఈ మాటలు రాస్తున్నాడు. కనుక ఒక ప్రధాన శత్రువు తిరుగుతున్నాడు. ఎవరు దొరుకుతారా అన్నప్పుడు అవిశ్వాసులను ఆల్రెడీ వాడు తన వశంలో ఉంచుకున్నాడు. కనుక విశ్వాసులను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అది మన ఆ ఇన్నర్ కాన్షియస్నెస్, మన యొక్క అంతరంగంలో ఉన్న మనసాక్షి మీద తన ప్రభావాన్ని చూపటానికి ప్రయత్నం చేస్తాడు. మన యొక్క మనసును ప్రభావితం చేయటానికి శోధనల ద్వారా అతడు ప్రయత్నం చేస్తాడు. ఇది విశ్వాసులంగా మనం తెలుసుకోవాలి. ఈ తలంపు దేవుని నుండి కలిగినదా? ఈ తలంపు శరీరేచ్ఛ నుండి కలిగిందా? ఈ తలంపు ఆధారంగా దేవునికి మహిమ వస్తుందా? లేక అపవాదికి చోటు దొరుకుతీ దొరికి నాశనం చేస్తాడా అనేది మనమే ఆలోచించుకోవాలి. చాలా తలంపులు వస్తుంటాయి, వాటిలో చాలా చెడ్డ తలంపులు ఉంటాయి. వాటిని విసర్జించటం చాలా గొప్ప ప్రక్రియ. అది విసర్జించటం ఎట్లా చేత అవుతుంది? వాక్యాన్ని అనుదినము పఠించి, గ్రహించి, అర్థం చేసుకుని దాని చొప్పున నడుచుటకు తీర్మానం చేసుకుంటేనే గ్రహించగలుగుతాం. కనుక మనం వెయ్యి మందిని తరిమే వారంగా ఉన్నాం కదా అని చెప్పి నిర్లక్ష్యంగా ఉండకూడదు. చాలా మందికి అట్లా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది తమ భక్తి జీవితంలో. అలాంటి వారు దీర్ఘకాలం మన్నలేరు, పడిపోతుంటారు. ఈ దినాల్లో చాలా మిషన్స్ అట్లా కొలాప్స్ అయిపోయాయి. చాలా రాతి నేలన పడిన విత్తనం వలె సర్రమని పైకి లేస్తుంది, అది బాగా కనిపించేస్తుంది. ఎందుకంటే దానిలో మన్ను సరిగ్గా లేకపోయినందున విత్తనం వెంటనే మొలకెత్తేస్తుంది. అది చూసి మనం అనుకుంటాం, అబ్బా భలే ఉందే ఈ మిషన్, ఈ పరిచర్య అనుకుంటా. చాలా తక్కువ షార్ట్ స్పాన్లో పైకి వచ్చాడు ఈ సేవకుడు అనుకుంటా. దానిలో వేరు తన్నుటకు అది రాతి నేల అయిపోయింది, త్వరగా మాడిపోతుంది.
కనుక మనం ఒక మనిషి చేత మంచి అనిపించుకోవటానికి కాదు, ఒక మనిషి చేత ఘనత పొందటానికి కాదు మన జీవితం. మన చేత దేవునికి ఘనత రావాలి. మన జీవితం బట్టి దేవునికి ఘనత రావాలి. ఆ దేవునికి ఘనత వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా దేవుడి ఘనతను ఆపాదిస్తాడు. సోదరుడా సోదరి, బహుజాగ్రత్త పడమన్నాడు. మామూలు జాగ్రత్త కాదు. We should take more care about our spiritual life. ఖాళీగా ఉన్నప్పుడు సాతానుడు బహుశోధిస్తాడు, జాగ్రత్త. ఖాళీ సమయాల్లో ప్రార్థనలో ఉండటం నేర్చుకోవాలి, వాక్య ధ్యానంలో ఉండటం నేర్చుకోవాలి, షేరింగ్ the gospel, సువార్త పంచటం నేర్చుకోవాలి, లేదా రైటింగ్ the articles, ఏదైనా ఒక వ్యాసం రాయటం నేర్చుకోవాలి. లేదంటే కనుక దేవుని గూర్చిన ధ్యానం చేయటం నేర్చుకోవాలి. ఖాళీగా మనసును ఉంచుకుంటే అపవాది శోధిస్తాడు. పని చేయకుండా ఉండటం చాలా నష్టానికి కారణం అవుతుంది. చాలామంది ప్రశాంతమైన వాతావరణం వచ్చేసింది కదా అని పని చేయటం మానేస్తారు. అది వారికి చాలా నష్టంగా పరిగణమిస్తుంది. ఇవన్నీ అవుట్ ఆఫ్ my experience నేను చెబుతున్నాను. మనం పని చేయటం మానేస్తే మనం సాధించిన విజయాలన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం సంపాదించినటువంటి ఉన్నత స్థాయి దిగజారిపోతుంటుంది. అందుకే వాక్యములో దేవుడు నిరంతరం పనిచేస్తున్న వానిగా సూచించబడింది, తెలుపబడింది. మరి మనం ఎందుకు పని చేయం? దేవుడు పిలిచిన పిలుపు, దేవుడు ఇచ్చిన పని. చాలామంది ఉద్యోగం రాగానే ఇక విద్యను పక్కన పెట్టేస్తారు. వాస్తవంగా నీ ఉద్యోగంలో రాణించాలంటే నీవు విద్యను నిరవధికంగా కొనసాగించాలి. అప్పుడే నీవు అభివృద్ధిలోనికి వస్తావు. నూతనమైనటువంటి ఒరవడిని నీ యొక్క పనిలో నిపుణత రూపంలో నువ్వు చూపించుకోగలుగుతావు. కనుక అలాంటి సమయాన్ని పాడు చేసేటువంటి పనులు మనం చేయకూడదు. జీవితంలో దేవుడు ఇచ్చినటువంటి సమయం చాలా గొప్పది, దాన్ని పాడు చేసుకోకూడదు. మీరు బహుజాగ్రత్త పడాల్సింది దేని గురించో తెలిసిన, నెమ్మది అయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నాకేం కాదనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్లకుండా మీరు జాగ్రత్త పడి మీ సమయాన్ని కాపాడుకోవాలి, మీ మనసును కాపాడాలి, మీ ఆలోచనలు సరళిని ప్రక్కదారి పట్టనివ్వకూడదు. అప్పుడే మీరు తిన్నని మార్గంలో నిలబడగలుగుతారు. బహువృద్ధుడైపోయినప్పటికీ కూడా యెహోషువ దేవుని పట్ల ధ్యానాన్ని మానలేదు, దేవుని వాక్య ధ్యానాన్ని మానలేదు.
తన బిడ్డలు దేవుని సన్నిధిలో కనపడాలనేటువంటి ఆకాంక్షను అతడు వీడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పన్నెండవ వచనంలో అంటాడు, అయితే మీరు వెనకకు తొలగి మీతో మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనాన్ని హత్తుకుని వెయ్యముంది వారితో సాంగత్యం చేస్తే మీ దేవుడు వారిని మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుట ఆపేస్తాడు. ఇంకా చాలా ప్రాంతం వారు స్వతంత్రించుకోవాల్సింది ఉండిపోయింది. కనుక మేము ఇక్కడికి అభివృద్ధి పొందేశాం అని ఆగిపోవటం కాదు, ఇంకా పొందాల్సింది, సంపాదించుకోవాల్సిన అభివృద్ధి చాలా ఉంది. దాని కొరకు ప్రయాసపడమంటున్నాడు. దాని కొరకు ప్రయాసపడేటప్పుడు ఆధ్యాత్మిక విలువలకు తిలోదకాలు ఇవ్వద్దు అంటున్నాడు. అంటే విడిచిపెట్టేయద్దు వాటిని. పాత ప్రాచీన రోత జీవితాలకు టర్న్ అవ్వద్దు. అలా అయితే మీ ఎదుట ఉన్నటువంటి గోల్ మీరు రీచ్ కాలేరు. అది ఇక్కడ చెబుతున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత మరలా దానిలో ఎలా కొనసాగుతావు? దేన్ని విసర్జించావో దాన్ని ఎలా చేర్చుకుంటావు? అది కూడదు. ఈ రాత్రి వాక్యాన్ని నేను నిలుపుదల చేస్తున్నాను. పన్నెండవ వచనం నుండి మరలా రేపటి వాక్య భాగంలో నేను చెబుతాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థన చేయండి. అలాగే యేసే పరిష్కారంకున్న ప్రతి అవసరం, ఆర్థిక ఒత్తిడి తీర్చబడినట్లుగా కూడా ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు వాస్తవ్యులు, తూర్పు వీధి ఏడు కాలువల వద్ద నుండి కొండపల్లి మేరీ రత్నమ్మ గారు, ఆమె కుమార్తె భాగ్యలక్ష్మి గారు దేవుడు వారికి చేసిన మేలులను బట్టి కృతజ్ఞతగా సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు వందనములు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కొండపల్లి మేరీ రత్నం గారు, భాగ్యలక్ష్మి గారిని దీవించండి. వారి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. వారికి మేలులు చేయండి ప్రభు. అనేకులు ప్రజలకు వాక్యం అందించడంలో భాగస్థులు అవటానికి సహాయం చేయండి.
మీ రాకడ సమీపిస్తుందని నమ్ముతున్న మేము మీ రాకడకు సిద్ధపడే వారంగా అనుగ్రహించండి. యేసే పరిష్కారం కొనసాగించండి ప్రభు. వచ్చిన ఆపదలు, ఆటంకాలు అన్నింటి నుండి తప్పించండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.